వీక్షకులకు నమస్కారం. ఇంతకు ముందు వీడియోలో వంగపండు బెండకాయతో పులుసు వేపుడు చూపించాను. ఇప్పుడు చిప్స్ తయారీ చూపిస్తున్నా. చిప్స్ ముందు చేసేటప్పుడు పిండి కలిపేటప్పుడు నేను వీడియో తీసుకోలేదు, తర్వాత ఐడియా వచ్చి వీడియో తీసుకున్నా. ఈ వంకాయలు వంగపండు రంగులో ఉన్నాయి కదా ఈ బెండకాయలు, వీటిల్ని శుభ్రంగా కడిగి తుడిచి పొడవుగా కోసుకుందనమాట సన్నగా మా అక్క. తర్వాత వీటిల్లో ఉప్పు, కారం, మిరియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా, గరం మసాలా ఇంట్లో ఉన్నవి అందుబాటులో ఉన్నవి వేసేసింది. చా ఒక గుప్పెడు బియ్యపిండి, గుప్పెడు శనగపిండి ఇవి తీసుకుని అందులోకి వేసి కలిపింది. అంటే దీంట్లో ఉన్న జిగురు తడి అంతా ఇంకిపోయే విధంగా జస్ట్ ఆ పిండ్లు ఆ మసాలాలు అవన్నీ వేసి కలిపింది అనమాట. నేను ముందే చెప్పాను కదా, నేను అవి కలిపేటప్పుడు తీసుకోలేదు, వేయించేటప్పుడు తీసుకున్నాను అనమాట వీడియో. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి చేయించాం, మళ్ళీ ఏముందిలే అనుకున్నాను, కానీ బాగా వచ్చినాయి, టేస్టీగా ఉన్నాయి అని చెప్పి చేశాను. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదా, పొడి డ్రై డ్రైగా ఉందన్నమాట. వెట్టినెస్ ఆ జిగురు పోయే విధంగా డ్రై వచ్చే విధంగా వేయించుకుంది. బాగా డీప్లో వేయించుకుంటే కరకరలాడుతూ క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. ఫస్ట్ వాయిలో కొద్దిగా ఎక్కువ ఎందుకులే అని మామూలుగా తీసేసాం. మా అమ్మాయి ఇంకా లోన కరకర రావటం లేదు, ఇంకా కావాలి, క్రిస్పీ కావాలి అని అడిగింది. అందుకని మళ్ళా దాన్ని బాగా వేయించామన్నమాట. అది క్రిస్పీ క్రిస్పీగా బాగుంది. బయట వాన పడుతుంది, క్రిస్పీ క్రిస్పీగా ఈ కరకరలాడుతూ తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంది. ఇంట్లోనే ఆర్గానిక్గా పండించుకున్నాం కాబట్టి ఆరోగ్యానికి మంచిది. ఆయిల్ ఒక్కటే కానీ ఆయిల్ ఒక్కటే కొద్దిగా ప్రాబ్లము, కాకపోతే క్రిస్పీ క్రిస్పీగా బాగుంది. వంగపండు రంగు మాత్రం ఫేడ్ అయిపోయిందనమాట. ఆకుపచ్చగా ఉన్నవి ఆకుపచ్చగానే ఉన్నాయి, కానీ వంగపండులో ఉన్నాయి చూసారా, లైట్ గ్రీన్లోకి వచ్చేసింది.